ఈ సచివాలయ శిల్పి. Thank you so much. అట్లాగే ఈ ప్రాంగణాన్ని తమ వేద మంత్రోచ్చారణల మధ్య పునీతం చేసిన బ్రాహ్మణ పండుగలకి
రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఆరు సార్లు ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధిలో ప్రధాన భూమిక వహిస్తూ కేవలం ప్రొద్దుటూరు ప్రాంతంలోని వారికే కాకుండా జిల్లాలోని ఎలక్ట్రానిక్ పాలిటిక్స్కి వచ్చి రాజకీయాల్లోకి వచ్చిన కొత్త వారికి ఆదర్శంగా నిలుస్తున్న గౌరవనీయులు పెద్దలు నందాల వరదరాజులరెడ్డి గారు, అదేవిధంగా నాలుగు సార్లు శాసనసభ్యుగా ఎన్నికై భక్తులతో ఆసక్తులతో తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఈ ప్రాంతంలో నేను ఎప్పుడు అనుకుంటాను రాయలసీమ దిల్కా దడకనని, అటువంటి చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి గారు, ఆర్డీఓ శ్రీమతి సాయి శ్రీ గారు, ముక్తియార్ గారు, శశిభూషణ్ రెడ్డి గారు, గురువారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, కొండారెడ్డి గారు, అరుణ్ కుమార్ రెడ్డి గారు, ఇతర వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కానపల్లి గ్రామస్తులకి, కొత్తపల్లి పంచాయతీ గ్రామస్తులకి, ముఖ్యంగా మా ఆరోగ్య ప్రధాన శాఖకు సంబంధించిన మెడికల్ ఆఫీసర్లకి, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకి, ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి చేతులెత్తి నమస్కరిస్తూ ఇవాళ ఈ కార్యక్రమ కేంద్ర బిందువు కర్త కర్మ క్రియ సంధానకర్త కొత్తపల్లి సర్పంచ్ శ్రీ మిత్రులు శివచంద్రారెడ్డి గారు కొన్నాళ్ళ క్రితం వారు ఇటీవల సెక్రటరియట్కి వచ్చారు. వచ్చి ఇంత పెద్ద లిస్టు తీసుకొచ్చారు ఈ గ్రామానికి సంబంధించిన సమస్యల గురించి. పవన్ కళ్యాణ్ గారిని కలిసి గ్రామీణాభివృద్ధి శాఖకి సంబంధించి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పెద్ద లిస్టు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కలిసి సమస్యలు ఏకరు పెట్టి సార్ అది త్వరలో సమస్యలు తీర్చాల్సిందిగా వారు చెప్పడం జరిగింది.
ఇప్పుడు నాకు ఆ సందర్భంగా నన్ను ఆహ్వానించాను. ప్రొద్దుటూరుకు దగ్గరలో వచ్చినప్పుడు సమయం పట్టవచ్చు కాబట్టి మీరు చేసుకోండి, పెద్దలు వరదరాజు గారు ఉన్నారు కదా అని నేను చెప్పడం, లేదు లేదు ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి అయిపోయిన తర్వాత వరదరాజు గారి చేతుల సమక్షంలోనే చేద్దామని వారు చెప్పడం, ఇవాళ ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం, ఇవాళ సచివాలయం కానీ రైతు సేవా కేంద్రం కానీ లేదా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ప్రారంభంలో భాగస్వామ్యం వహించే అవకాశం కలిగినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే మెల్లగా నన్ను కూడా ఫిక్స్ చేసే పని చేశారు. ఇరికిచ్చే పని చెప్తాం కదా మన ఊర్లో ఇరికిచ్చే పనులు, దత్తత తీసుకోవాలని నేను కానపల్లిని. ప్రొద్దుటూరు ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రతిష్టాత్మకమైన మున్సిపాలిటీ, పెద్ద వ్యాపార కేంద్రం. ఆ మున్సిపాలిటీకి కూతవేటు దూరంలో కానపల్లి గ్రామం ఉంది. పక్కన కేసీ కెనాల్ పోతుంది, తగ్గితే మూడు అడుగుల్లో నీరు పడుతుంది. ఆ పక్కన ఇటు పక్క హైవే ఉంది. పైగా ఇంకో చూడండి, ఈ సచివాలయం కానీ లేదా ఆయుష్మాన్ ఆరోగ్య స్థలం కొని ప్రభుత్వ ధనంతో వాటిని నిర్మించారు. అంటే ఆయన అంతగా ఆయన సంపన్నుడు, మళ్ళీ ఆయన నన్ను దీన్ని దత్తత తీసుకోమని చెప్తున్నాడు. ఇటువంటి సంపన్నమైన పంచాయతీని దత్తత తీసుకోవడంలో కొద్దిగా ఆనందం ఉంటుంది, ఖచ్చితంగా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా. మీరు చెప్పినట్టుగా ప్రస్తావించిన సమస్య ఏంటంటే మడూరు కాలువ గురించి ప్రస్తావించారు. మడూరు కాలువ పెద్దలు వరదరాజు గారు చెప్పినప్పుడు ఒకప్పుడు పంట కాలువ అయితే కాలక్రమేణా అది మురుగునీటి కాలువగా ప్రొద్దుటూరు కాలువ దగ్గర నుంచి అన్ని కాలువలు కూడా అదే అదే రకంగా తయారైతాయి. అయితే ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి అమృత్ పథకం కింద Atal Mission for Urban Rejuvenation and Transformation, ఎందుకు నేను చెప్తున్నానంటే నేను కేంద్రంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి ఓఐజీగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ మున్సిపల్ చైర్మన్ తీసుకొచ్చి మొదటి స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ దాన్ని చేర్చి శాంక్షన్ చేసినది దాదాపు నూట ముప్పై కోట్ల ఆ రోజుల్లో వీటిని మంజూరు చేయడం జరిగింది. అంటే దాని కింద పెట్టడానికి ఇక్కడ దాకా విస్తరింపజేయడానికి అవకాశం ఉందా నేను కలెక్టర్ గారిని సందర్భంగా కోరుకుంటున్నా. దాంట్లో ఏమైనా సాధ్యాసాధ్యాన్ని పరిశీలించాల్సిందిగా, లేకపోతే అక్కడ ఏమైనా ఎస్టీపీ నిర్మాణం చేయడానికి ఉందా? నిన్నే నాకు ఒక గోవాకు సంబంధించిన ఒక సంస్థ వచ్చి వాళ్ళు ఇటీవల ఈ మహాకుంభలో, వారణాసిలో జరిగే మహా ప్రయాగరాజ్లో జరిగే మహాకుంభలో అన్ని కోట్ల మందికి అరవై కోట్ల మంది వచ్చారు. దానికి సంబంధించిన దాన్ని ఇక్కడ తీసుకుంటే ఏదైనా పైలట్ ప్రాజెక్టు చేయడానికి ఉందా? సుదీర్ఘ కాలంగా అపరిష్కృతంగా ఉంటున్న ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోవడానికి అవకాశం ఉందా? ఒకసారి కలెక్టర్ గారు దాన్ని పరిశీలిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా నేను ఒక చిన్న కోరిక కూడా వారిని కోరుతున్నాను. మిత్రులారా, ఈ ప్రాంతం నాకు చాలా చిరపరిచితం. నేను ఎమ్మెల్యేగా ధర్మారం వెళ్ళినప్పటికీ పెరిగిందంతా ప్రొద్దుటూరే కాబట్టి ఆ రోజుల్లో వదిలిన మిత్రుత్వం ఉంది. వయసులో కొద్ది తేడాలు ఉన్నప్పటికీ వయసులో తేడా ఉంది, శరీరంలో కూడా చాలా తేడాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ మిత్రుత్వం అప్పటి నుంచి కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతూ ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఈ మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, సచివాలయం అనేది రైతు సేవా కేంద్రము, అదేవిధంగా ఆరోగ్య కేంద్రం ఒకే చోట నిర్మించాలనే ఆలోచన చాలా మంచి ఆలోచన.
దీనికి నేను రాజకీయంగా నాకు ప్రత్యర్థి అయినప్పటికీ, సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ, ఆయన అవినీతిని కానీ లేదా ఆయన సాగిన ఐదు సంవత్సరాలు చేసిన విధ్వంసాన్ని నేను విమర్శిస్తున్నప్పటికీ, ఈ మూడు వీటిని ముఖ్యమైన వాటిని గ్రామీణ ప్రాంతాల్లో ఒకే చోట నిర్మించాలనే ఆలోచన చేసినందుకు మొట్టమొదటిసారిగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ వేదికపై నుంచి అభినందిస్తున్నాను. మంచి ఆలోచన. కానీ ఒక మంచి ఆలోచన చేయడం కాకుండా ఆ ఆలోచనకు అవగాహనతో పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎవరికైనా నాయకుడు అనుకున్న వారికి ఏదైనా ఒకటి చేసినప్పుడు దాన్ని పూర్తి చేయాలి, అంతేగాని దాన్ని వదిలిపెట్టి వదిలేసేవాడు నాయకుడు కాదని నేను ప్రగాఢంగా నమ్ముతా. పెట్టారు మంచి అంబిషియస్ టార్గెట్ ఎస్ అప్రిషియేట్ అయిన తర్వాత తీసుకొచ్చి పూర్తి చేయాలా లేదా? మూడు వేల మాత్రం పూర్తి చేశారు, పదివేల ముప్పై రెండు. పోనీ దానికోసం ఎక్కడి నుంచైనా రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి ఖర్చు పెట్టారా? లేదు. ఏది మనకు అప్పటికే గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఎన్ఆర్ఈజీఎస్ కింద వస్తున్న నిధుల్ని దాంట్లో వస్తున్న మెటీరియల్ కాంపోనెంట్ తీసుకెళ్లి దాంట్లో ఖర్చు పెట్టారు. దానికి ముందు మనం ఆ మెటీరియల్ కాంపోనెంట్ ఎక్కడ ఖర్చు పెట్టేవాళ్ళం? గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసేవాళ్ళం, లేదా కాలువలు అంటే కాలువలు లేబర్ కాంపోనెంట్ కింద వస్తుంది చేసేవాళ్ళం, లేదా శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకునే వాళ్ళం, కాంపౌండ్ నిర్మించే వాళ్ళం, మెటీరియల్ కాంపోనెంట్ ని ఎక్కడైనా ఏదైనా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కోసం వాడుకునే వాళ్ళం. ఆ డబ్బుల్ని కాస్త తీసుకెళ్లి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పెట్టారు. మంచిదే, కానీ ఆచరణ మాత్రం మంచిది కాదు. ఏ వేదిక మీద నుంచి నేను సమర్థించానో, ఒక ఆలోచన మంచి ఆలోచనని సమర్థించానో అదే వేదిక మీద నుంచి చెప్తున్నా, ఆచరణ మాత్రం సరిగా లేదు. ఒక నాయకుడు ఆలోచన మాత్రం చేసి ఆచరణ సాధ్యం కాని ఆలోచన చేసి అవగాహన రాహిత్యంతో పాలన సాగిస్తే గత ఐదు సంవత్సరాల పాలన ఎలా ఉందో అలాగే ఉంటుందనే విషయాన్ని మీకు గుర్తు చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తాను. ఒక ముఖ్యమంత్రిగా మనకు తెలుసు, రాజు తలుచుకుంటే దెబ్బల కొడవలే. ఒక రాజు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. రాష్ట్రం అంతా చేయడానికి కొద్దిగా ఆర్థిక పరిమితులు ఉండొచ్చు, నేను కాదను. ఎందుకంటే ప్రతి అంతా బాగుందని నేను చెప్పట్లా, ఆర్థిక పరిమితులు ఉంటాయి. కానీ సొంత జిల్లాలకు, సొంత ప్రాంతాలకు, సొంత వరుసగా ఎన్నిసార్లు ఎమ్మెల్యేలు గెలిచారు? నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఒక నియోజకవర్గానికి అయిపోతే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ జిల్లాలో కడప పార్లమెంటు ఒకే కుటుంబం చేతిలో ఉంది కాదా? అవునా కాదా? కానీ మరి ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘకాలం పాటు పార్లమెంటులో సభ్యులుగా ఉండి, మంత్రులుగా ఉండి, ముఖ్యమంత్రులుగా ఉండి, పై పై పెద్ద చిన్న అందరూ ముఖ్యమంత్రులుగా ఉండి, ఈ రాష్ట్రంలో చిన్న చిన్న విషయాలు కూటవేటి దూరంలో ఉన్న ప్రొద్దుటూరు దూరంలో ఉంటున్న ఇక్కడ మరుగు కాలంలో మురిగి కాలంగా మారిపోతుంటే చూస్తూ చోద్యం చూస్తూ కూర్చున్న నాయకత్వం ఏం నాయకత్వం? ఇటువంటి పరిస్థితులు దాపురించాయి. నేనైనా మాట్లాడితే ఏదో బీజేపీకి సంబంధించిన మంత్రి కదా వారి కూటమిలో ఉన్నాడు మాట్లాడుతున్నాడు అంటారు. కానీ నేను అంటున్నది ఏంటంటే ఏ ఏ రకంగా మురికి కాలువ అదే విధంగా ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపాలిటీలో ఎనభై ఐదు లక్షల టన్ మెట్రిక్ టన్నుల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త కూరుకుపోయింది. పట్టించుకోలే, చెత్త తీయాలని చూసుకోలే, సీవరేజ్ తీయాలా, గార్బేజ్ క్లియర్ చేయాలని ఆలోచన రాలా, కాలువలో ఇది తీయాలని చూడలే. సరే, మీరు పెండింగ్ ప్రాజెక్టులు పక్కన వదిలేయండి. గండికోట నుంచి పిల్ల కాలువలు తవ్వాలా? గండికోట నుంచి నీళ్ళు వచ్చి నీళ్ళు వచ్చిన తర్వాత పిల్ల కాలువలు తవ్వకపోతే, మనుషులకు ముందు తవ్వకపోతే నీళ్ళు ఎక్కడ వస్తాయి?
అన్నమయ్య కోటకు పోతే మూడేళ్ళు అయింది, గతికి ఇది లేదు. నేను దాని గురించి కూడా పోవట్లే. కానీ ఇంత కొద్ది బాధ్యత మనసులో వస్తున్నప్పుడు చూడాల్సిన బాధ్యత, ఆలోచించాల్సిన బాధ్యత నాయకత్వం అనుకుంటారు. ఇంత సుదీర్ఘకాలం పాటు అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని ఉపయోగించుకొని ముందు ముందు ఇంటిని సంస్కరించుకోవాలి. ఇంటిని సంస్కరించుకున్న తర్వాత వీళ్ళంటే వారికి సంబంధించిన పెళ్లి అన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి భూమి పూజ చేశారు.
మళ్ళీ.
అదే మంచిగా వచ్చేస్తాను స్టీల్ ప్లాంట్ అనుకున్నాను నేను. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ వచ్చి బర్త్డే రావడం బర్త్డే రావడం బర్త్డే సెలబ్రేషన్ చేసి మళ్ళీ భూమి పూజ చేయడం. అదే వచ్చేసింది అనుకున్నా, రాలే. మళ్ళీ మళ్ళీ మూడోసారి మళ్ళీ వచ్చి ఎన్నికల ముందు మళ్ళీ భూమి పూజ చేశారు, మళ్ళీ రాలే. అంటే చేసిన దానికి మళ్ళీ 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 భూమి పూజ చేయడం తప్ప దాన్ని పూర్తి చేయడం మీద ఏ లోపించింది.